ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. కర్ణాటకలోని 5000 సంవత్సరాల చరిత్ర గల శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని ఈరోజు దర్శించుకుందాం. ఈ ఆలయంలో జరిగే పూజలు, విధి విధానాలు, ఆలయం టైమింగ్స్ మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయం కర్ణాటక రాష్ట్రం దక్షిణ కన్నడ జిల్లా కడబ తాలూకాలోని సుబ్రహ్మణ్య గ్రామంలో ఉంది. కుమారధార నదీ తీరంలో పశ్చిమ కనుమల మధ్య ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమే ఇది. కుక్కే సుబ్రహ్మణ్య దేవాలయానికి డైరెక్ట్ ట్రైన్ సౌకర్యం లేదు. కానీ సమీపంలో సుబ్రహ్మణ్య రోడ్ రైల్వే స్టేషన్ వరకు వెళ్ళి అక్కడి నుండి సుమారు 7 కిలోమీటర్లు లోకల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఆలయానికి చేరుకోవచ్చు. బెంగళూరు నుండి సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయం సుమారు 280 కిలోమీటర్లు ఉంటుంది. మంగళూరు నుండి 100 కిలోమీటర్లు ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల వారు ఈ ప్రదేశాలకు వచ్చి అక్కడి నుండి లోకల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఆలయానికి చేరుకోవచ్చు. ఫ్లైట్లో రావాలనుకునేవారు మంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 105 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుండి క్యాబ్స్ లేదా లోకల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. నిన్న నైట్ మేము స్టే చేసిన హోటల్ ఇదేనండి. ఆపోజిట్ గ్రౌండ్లో కార్ని పార్క్ చేశాం. కర్ణాటక ట్రిప్ భాగంగా ధర్మస్థల శ్రీ మంజునాథేశ్వర స్వామి వారిని దర్శించిన మేము 53 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మాకు 1 అవర్ టైం అయితే పట్టిందండి. అక్కడి నుంచి కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చి ఇక్కడ హాల్ట్ చేశాం. మీరు ఇక్కడ చూస్తున్న నది పేరు కుమారధార. తారకాసురుణ్ణి, పద్మాసురుణ్ణి సంహరించిన తర్వాత కుమారస్వామి వారు తన ఆయుధాలను శుభ్రం చేసి స్నానం చేసినందుకు ఈ నదికి కుమారధార అని పేరు వచ్చింది. స్కందపురాణం ప్రకారం ఈ నదిలోని మట్టితో ఒంటిని రుద్దుకొని నదిలో స్నానం చేసినట్లయితే దీర్ఘకాలిక చర్మ సంబంధిత వ్యాధులు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ భక్తులు స్నానమాచరించి స్వామివారి ఆలయానికి వెళ్తారు. ఆలయం టైమింగ్స్ ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు, తిరిగి సాయంత్రం 3:30 నుండి 8:30 వరకు తెరిచి ఉంటుంది. శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామివారి క్షేత్రం 108 శైవ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. నాగదోషం, కాలసర్పదోషం ఉన్నవారు దేశం నలుమూలల నుండి ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ క్షేత్రంలో స్టే చేయాలనుకునే వారికి వారి వారి బడ్జెట్కి అనుకూలంగా హోటల్స్ మరియు హోమ్ స్టేస్ అవైలబుల్ ఉన్నాయి. ఆలయానికి సంబంధించిన గెస్ట్ హౌస్లు మరియు సత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
ఆశ్లేష బలి పూజ కుక్కె సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో అత్యంత ముఖ్యమైన మరియు ప్రత్యేకమైన పూజ. ఈ పూజ ప్రధానంగా సర్పదోషం, కాలసర్పదోషం వంటి సమస్యలను నివారించడానికి చేస్తారు. నాగప్రతిష్ఠ, ఆశ్లేష బలి, తులాభారం, అంగప్రదక్షిణ వంటి సేవలు నిర్వహిస్తారు ఇక్కడ. ఆశ్లేష బలి పూజ ఆశ్లేష నక్షత్రంలో సర్పదోష నివారణ, పుత్రదోషం, నాగదోష సమస్యలకు చేస్తారు ఇక్కడ. ఈ పూజలు విశేషంగా శ్రావణ, కార్తీక, మార్గశిర మాసాల్లో రోజుకు 2 సెషన్స్ విశేషంగా జరుగుతాయి ఇక్కడ. సర్పదోష నివారణ, సంతాన సమస్యలు ఉన్నవారు నాగప్రతిష్ఠ చేస్తారు. ఆశ్లేష బలి పూజ టికెట్ ధర 400 నుండి 1800 వరకు ఉంటుంది. 2 రోజుల పాటు జరిగే సర్ప సంస్కార పూజా టికెట్ ధర 3092 రూపాయలు ఉంటుంది. ఈ టికెట్స్ని ఆలయం గోపురం పక్కనే ఉన్న కౌంటర్లో భక్తులకు అందజేస్తారు. ఆలయానికి వెళ్లే మార్గంలో పూజా సామగ్రి స్టాల్స్తో పాటు వెండి, బంగారు నాగప్రతిమలమ్మే షాప్స్ కూడా ఉంటాయి. ఈ క్షేత్రంలో బ్రహ్మ రథోత్సవం, చిన్న రథోత్సవం మరియు చంద్రమండల రథోత్సవాన్ని ప్రత్యేకంగా మరియు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ దేవాలయం కళాత్మక నిర్మాణంలో హొయసల, వడేయ రాజవంశాల శైలి కనిపిస్తుంది. దక్షిణ కన్నడలో పురాతన నాగక్షేత్రాల్లో ఈ క్షేత్రం ప్రధానమైనది. ఆలయంలో ట్రెడిషనల్ వేర్ మాత్రమే అలౌ చేస్తారు. మగవారు పంచా మరియు ఖండువ, ఆడవారు చీర లేదా పంజాబీ డ్రెస్తో రావాల్సి ఉంటుంది. గర్భాలయం ఆపోజిట్లో వెండి తాపడం చేసిన గరుడ స్తంభం దగ్గర నుండే భక్తులు స్వామివారిని దర్శించాల్సి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామివారి మూల విరాట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కింద శివలింగం ఉంటుంది, దానిపైన ఆదిశేషుడు ఉంటాడు. ఆ పైన 5 పడగలతో వాసుకి ఉంటాడు. ఆ పైన నెమలిపై సుబ్రహ్మణ్య స్వామి కూర్చొని ఉంటారు. ఇప్పటికీ వాసుకి ఊపిరి నుండి విషజ్వాలలు వస్తుంటాయి కాబట్టి భక్తులకి గర్భాలయంలో ప్రవేశం లేదు. వాసుకి ఉన్న గుహాలయాన్ని కుక్షి అని సంస్కృతంలో అనేవారు. కాలక్రమేణా కుక్షి కాస్త కుక్కి సుబ్రహ్మణ్య స్వామిగా ప్రసిద్ధి చెందింది. వాసుకి విషజ్వాలల నుండి భక్తులను రక్షించేందుకు గరుడస్వామి గరుడ స్తంభం రూపంలో ఉన్నారని భక్తులు నమ్ముతారు. పూర్వము వాసుకి కశ్యప మహర్షి సూచన మేరకు గరుడస్వామి నుండి రక్షించమని మహాశివుని ఆరాధించాడు. వాసుకి తపస్సుకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై తనని రక్షిస్తానని మాట ఇచ్చి సుబ్రహ్మణ్య స్వామిలో ఐక్యమైనారు. అందుకే గర్భాలయంలోని మూల విరాట్ అంతా డిఫరెంట్గా ఉంటుంది ఈ క్షేత్రంలో. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శించిన భక్తులు ఈ ప్రాంగణంలోనే ఉన్న శ్రీ సంపుట నరసింహస్వామి వారిని తప్పక దర్శిస్తారు.
ఈ ఆలయ ప్రాంగణంలో వినాయకుడు కూడా ఉన్నందుకు ముఖ్య పూజలు ముందు గణపతికి చేస్తారు. శివరాత్రి పండగ పర్వదినాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు ఈ ఆలయంలో. పురాణాల ప్రకారం షష్ఠి రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు తారకాసురుణ్ణి, సురపద్మాసుర వంటి రాక్షసులను సంహరించారు కనుక సుబ్రహ్మణ్య షష్ఠి పండుగను కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంలో విశేషంగా జరుపుతారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి సందర్శించి వివిధ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మహాభిషేకం, నాగపూజ, హోమం, కాలసర్పదోష నివారణ పూజ నిర్వహిస్తారు ఇక్కడ. కార్లో కర్ణాటక ట్రిప్ భాగంగా ఇంటి నుంచి బయలుదేరిన మేము ముందు గానగాపూర్, విజయపుర, కూడల సంగమేశ్వరం, ఐహోలే, బాదామి, పట్టడకల్, గోకర్ణం, మురుడేశ్వర్, కొల్లూరు మూకాంబిక అమ్మ, కేశవనాథేశ్వరాలయము, ఉడిపి, శృంగేరి, ధర్మస్థల శ్రీ మంజునాథేశ్వర స్వామి వారిని దర్శించి ఇప్పుడు కుక్కి సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించాము. ఈ వీడియోలన్నీ కూడా మీరు చూశారని ఆశిస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను ఆశిస్తున్నాను. కర్ణాటకలో మేము చూస్తున్న ప్రదేశాల ఐటినరీ కావాలంటే కమెంట్స్లో కర్ణాటక అని టైప్ చేయండి. మా నెక్స్ట్ డెస్టినేషన్ వీడియో పెడతాను. ఆ వీడియో కూడా మీరందరు తప్పక చూస్తారని ఆశిస్తున్నాను.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.